Hi viewers, welcome to aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక సెన్సేషనల్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. ఇంతకీ ఏంటి ఆ సెన్సేషన్ అంటే, జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్కి ఒక బంపర్ ఆఫర్ ఇచ్చారు. అది కూడా ఎప్పుడో తెలుసా? రాజశేఖర్ రెడ్డి గారి మరణానంతరం. రాసి పెట్టుకోండి, రాజశేఖర్ రెడ్డి గారి మరణానంతరం. ఇది నిజంగా ఒక సెన్సేషనల్ న్యూస్ అని కానీ పేర్కొనాలి. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి ఈ వార్త ఎందుకు వచ్చింది అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఎవరైతే జమ్మూ అండ్ కాశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి ఉన్నారో Farooq Abdullah, ఆయన బహిరంగంగానే ప్రజలను ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు వింటే ప్రతి ఒక్కరూ షాక్ అవుతారు. సో అవేంటో ముందుగా మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. ఆ తర్వాత దాన్ని ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు, దాని అర్థం ఏంటో కూడా మనం విశ్లేషించుకోవచ్చు.
अरे यही जगन रेड्डी साहब, मुझे याद आता है एक दफा मेरे घर आए और चाहते थे कि यहां आंध्रा के, जब आंध्रा एक था, इसके मुख्यमंत्री बने जब इनके बाप वालिद गुजर गए थे, और मुझसे कहा, मैं जगन को याद दिलाना चाहता हूं, मुझसे कहा कि मुझे कांग्रेस अगर यहां का वजीर आला बनाएगा, मैं 1500 करोड़ रुपया कांग्रेस को देने के लिए तैयार हूं। देखिए कहां से आया वो रुपया। क्या इनके पास कोई जमीन में खजाना रखा हुआ है? वो भी तो लूट के लाया होगा। जो 1500 करोड़ देगा वो फिर आपसे ये कहे कि मैं अगर आऊंगा तो मैं आपका भविष्य ठीक करूंगा। खबरदार रहिएगा, ऐसे आदमी अपना भविष्य ठीक।
విన్నారు కదా, ఏమన్నారు ఆయన? ఏక్ ఆద్మీ రాత జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అన్నారు. జగన్ అనే వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు, ఏదైతే రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం వచ్చి కాంగ్రెస్కి 1500 కోట్లు ఇస్తాను, 1500 కోట్లు ఇస్తాను అన్నారు. సో దేని గురించి అసలు ఆ 1500 కోట్లు ఆయనకి ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆయన ఏమైనా కష్టపడి సంపాదించారా ఏంటి? అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఒకే రాష్ట్రంగా ఉంది, ఉమ్మడి రాష్ట్రంగానే ఉంది అని కూడా చెప్పారు. సో ఆ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న సమయంలో అంటే మరి అప్పుడే కదా. సో ఆ విధంగా 1500 కోట్లు ఆయనకి ఎక్కడి నుంచి వచ్చినాయి? ఏ విధంగా ఇస్తున్నారు కాంగ్రెస్ పార్టీకి ఫండ్గా? సో అది కూడా ఎక్కడికి, ఈ Farooq Abdullah గారి ఇంటికి వెళ్ళాడంట. ఓ రోజు తన ఇంటికి వెళ్ళి ఈ విధంగా చెప్పారట, అది ఆయనే చెప్తున్నారు. సో ఈ 1500 కోట్లు ఇట్లా ఆఫర్ చేశారు. ఆ 1500 కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? నేను కష్టపడి సంపాదించారా?
ఇదే 2004వ సంవత్సరానికి ముందు రాజశేఖర రెడ్డి గారు బంజారా హిల్స్లో ఉన్న తన ఇంటిని తనఖా పెట్టే డబ్బులు తీసుకున్నారు అని చెప్పేసి వార్తా కథనాలు చాలామంది రాజకీయ విశ్లేషకులు కూడా టీవీలో చెబుతూ ఉన్నారు. సరే, అది ఆ అంశం ప్రక్కన పెడితే, అంటే ఆర్థిక పరిస్థితి ఆ విధంగా ఉంది అనేది. సో ఆ 1500 కోట్లు ఆఫర్ చేశారు అంటే ఇప్పుడు ఏదైతే క్విడ్ ప్రోకో జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసులు ఉన్నాయని చెప్పేసి అన్నారు చూసారా, అప్పటికి అది వాస్తవమే అన్నట్లుగా కూడా అనుకోవాల్సిన అవసరం ఉంది. సరే, ఆ 1500 కోట్లు ఎక్కడో ఏదో తర్వాత అంశం, 1500 కోట్లు ఆయన ఆఫర్ చేశారు, ఎక్కడి నుంచి వచ్చినాయి అని చెప్పేసి ఇప్పుడు Farooq Abdullah దాని గురించి మాట్లాడుతూ, పైగా ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఏదైతే ఈ విధంగా చేస్తున్నారో అట్లాంటి వ్యక్తి ఎక్కడి నుంచి సంపాదించాడు, అటువంటి వ్యక్తిని ఎన్నుకుంటే ఏం చేస్తారు? ఆ వ్యక్తి ఎన్నుకునే ముందు చెప్తారు ఎన్నికలకు ముందు, ఇదిగో నేను మంచి చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తానని చెప్పేసి అంటారు. కానీ మీరు నమ్ముతారా? ఆయన రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా చేస్తారు? మరి ఆ విధంగా వందల వందల కోట్లు, వేల వేల కోట్లు కుంభకోణాలు చేస్తారు కదా అని చెప్పేసి అట్లాంటి వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎన్నుకోకూడదు అని చెప్పేసి ఆయన అంటున్నారు. మన రాష్ట్రం కాదు, పోనీ కనీసం నార్త్ ఇండియా సౌత్ ఇండియా అనుకోవడానికి ఆయన సౌత్ ఇండియను కాదు, Jammu and Kashmir almost all border మన ఇండియాకి, అక్కడ ఉన్న ఆయనకి ఈయన మరి ఆ విధంగా వెళ్ళి ఇంటరాక్షన్ చేసి ఈ విధంగా డీల్ కుదర్చమని అని చెప్పేసి అప్పట్లో చేశారని చెప్పేసి ఇప్పుడు ఆయన చెప్తున్నారు. సో దీన్ని బట్టి చెప్పండి, ఇప్పుడు Farooq Abdullah ఏమైనా అబద్ధం చెప్తున్నాడా? జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏమైనా ఈ విధంగా మాట్లాడితే Farooq Abdullah కలిసి వచ్చే అంశం ఏంటి? ఒకవేళ అబద్ధం చెప్పాడు అనుకుందాం, ఆయన ఇప్పుడు అబద్ధం చెప్పడం వల్ల ఆయనకు ఒరిగేది ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ప్రత్యర్థి ఆయనకి? కాదు. ఒకే రాష్ట్రమా? కాదు. ఒకే కులమా? కాదు. ఇవేవి కావు. అటువంటప్పుడు అసలు జరగకపోయినా జరిగిందని Farooq Abdullah గారు ఎందుకు చెప్తారు? ఏది అది కనుక అబద్ధం అని చెప్పేసి మనం మాట్లాడుకుంటే, సో ఏ రకంగా క్యాలిక్యులేట్ చేసినా, ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించినా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పైన అబద్ధాలు చెప్పడానికి Farooq Abdullahకి అవకాశమే లేదు. మరి ఎందుకు చెప్పారు అని అంటే అది ఖచ్చితంగా వాస్తవం అయితేనే. అఫ్కోర్స్ దాన్ని ఆయన అక్కడ ఉన్న ఎన్నికల సమయంలో వాడుకునేటానికి అవకాశం ఉంది. నాకు ఇప్పుడు ఒక విషయం గుర్తొస్తుంది అన్న అంటూ మొదలుపెట్టి జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఈ విధంగా వచ్చారన్న దగ్గర నుంచి ఆయన మొదలుపెట్టడం జరిగింది. సో అంటే అవినీతికి నీతికి మధ్య డిఫరెన్స్ చూపించడం కోసం ఏమైనా సరే ఇక్కడ ఆ పదాన్ని వాడారా గత అనుభవాన్ని అనేది ఆలోచించవలసి వచ్చింది. అయితే అఫ్కోర్స్ ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ ప్రక్కన పెడితే ఆయన చెప్పింది కరెక్టా రాంగా, ఇది ఇంపార్టెంట్. సో ఇప్పుడు ఆయన అధికారంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారనేది ప్రజలకు ఒక క్లారిటీ ఉంది కాబట్టే మొన్న జరిగిన ఎన్నికల్లో ఆ ఫలితాలు ఇచ్చారు, కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా. సో అంటే అప్పుడు Farooq Abdullah గారి దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళింది వాస్తవమేని అనుకోవాలా? ఆ 1500 కోట్లు ఆఫర్ చేసిన మాట కూడా వాస్తవమే అని చెప్పేసి అనుకోవాలా? సో అంటే రాజశేఖర రెడ్డి గారు మరణానంతరం ఏదైతే సంతకాల సేకరణ జరిగింది అని చెప్పేసి అప్పట్లో చాలామంది అన్నారు. ఏది జగన్మోహన్ రెడ్డి గారు అంటే గిట్టక కాంగ్రెస్లోంచి బయటకు వచ్చేసి, పోనీ కాంగ్రెస్లోనే ఉండి జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ బయటకు వచ్చేసిన తర్వాత కొంతమంది సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు రాజకీయాలకు దూరం అయిపోయి, మరి కొంతమంది కాంగ్రెస్ని అలాగే అంటిపెట్టుకుని ఉండి, ఆ సమయంలో తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా ఇప్పుడు తర్వాత అనేక పరిణామాల నేపథ్యంలో వేరు వేరు పార్టీలోకి వెళ్ళి, ఇప్పుడు ఎట్లా రాష్ట్రం విడిపోయింది కాబట్టి ఎలా మాట్లాడినా ఒకటే, జరిగిన వాస్తవాలను బయట పెడదామని మరికొంతమంది అనుకోవచ్చు. సో సంతకాల సేకరణ ముమ్మాటికి వాస్తవమే అని చెప్పేసి నాతో చాలామంది ఆఫ్లైన్లో అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారితో బాగా సన్నిహితంగా ఉన్న వాళ్ళు కూడా మాట్లాడారు. సో అప్పుడంటే అది వాస్తవమేనని చెప్పేసి ఇప్పుడు జరుగుతున్న ఈ పరిణామాలను బట్టి మనం అనుకోవాల్సిన అవసరం ఉందా? సో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ కాడికి కూడా పదవి కోసమే చూసుకుంటున్నారు కానీ రాష్ట్ర ప్రజల కోసమో లేకపోతే ఇంకోటో ప్రజా సేవ కోసమో చేస్తున్నారు అనేది అబద్ధమా? ఏంటి? ఏది వాస్తవం, ఏది అబద్ధం? ఇప్పుడు అదంతా కూడా ప్రజల చేతుల్లోనే ఉంటుంది. ఇప్పుడు ఎవరు ఎంత చెప్పినా అల్టిమేట్గా న్యాయ నిర్ణేతలు ప్రజలే. అది ఆల్రెడీ జడ్జిమెంట్ రీసెంట్గానే అయింది, గట్టిగా 20 రోజులు కూడా అవలా. మరి ఈ లోపే ఈ బాంబులు పేలుతూ ఉన్నాయి, ఒకదాని తర్వాత ఒకటి, దాని తర్వాత ఒకటి, ఈ విధంగా జరిగింది, ఆ విధంగా జరిగింది అని చెప్పేసి. సో ఈ 1500 కోట్ల కథ ఇప్పుడు అది ట్విట్టర్లో వచ్చింది. ఇదంతా ఎక్కడొచ్చిందంటే ఇప్పుడు అది ట్విట్టర్లో వచ్చింది. ఆ ట్విట్టర్లో రావడం వలన ఇప్పుడు ఆ అంశాన్ని తెరపైకి తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడు దాన్ని ఎన్నికలు కాకపోయినా కానీ ఎందుకు చెబుతున్నాం, అది ఎన్నికల సమయం ముందు చెప్పారు చూసారా, జగన్మోహన్ రెడ్డి గారిని బదనాం చేయడానికి ఇవన్నీ కూడా బయటకు వస్తున్నాయి, ఇదంతా కూడా గేమ్ ప్లాన్ అని చెప్పేసి అనే అవకాశాలు ఉన్నాయి. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ అంశాలు బయటకు వచ్చినాయి అంటే, సో ఇక్కడ ఎటువంటి కుట్ర కోణాలు లేకుండా జనరల్గా అది బయటకు వచ్చింది. ఆ వచ్చిన దాన్ని ప్రజల ముందు పెట్టవలసిన బాధ్యత మనకుంది కాబట్టి మీ ముందు మీకు ఆ విషయాన్ని తెలియజేస్తున్నాను. అది వాస్తవమా అబద్ధమా? కొంతమంది వాస్తవాలను కూడా అబద్ధం అని చెప్పేసి ఇది అబద్ధం అయి ఉంటుంది, ఫేక్ అయి ఉంటుంది అని కొంతమంది కొట్టిపడేయచ్చు. మరి కొంతమంది అది వాస్తవమైనా సరే నమ్మటానికి వాళ్ళకి ఏదో మనసు ఒప్పుకోకపోవచ్చు, ఎందుకంటే అభిమానం అనే దాని మీద. సో ఎవరు ఎన్ని అనుకున్నా కానీ పక్క రాష్ట్రం కూడా కాదు, south Indian, north Indian, north ఇండియాలో కూడా ఎక్కడో చివరి క్యాండిడేట్ బార్డర్లో ఉన్న వ్యక్తి ఆయన ఇప్పుడు ఈ అంశాన్ని ఇప్పుడంటే ఇప్పుడు కాదు, అది జరిగిన దాన్ని ఇప్పుడు దాన్ని ట్విట్టర్లో వచ్చింది కాబట్టి ఆ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి మరణానంతరం కాంగ్రెస్కి 1500 కోట్లు ఇస్తాను అని చెప్పేసి ఆఫర్ చేయటం అంటే ఇది ఖచ్చితంగా ముఖ్యమంత్రి పదవి కోసమే అని చెప్పేసి అనుకోవచ్చు అని ఏదైతే ఇప్పుడు Farooq Abdullah గారు జమ్మూ అండ్ కాశ్మీర్ మాజీ సీఎం అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.